Good evening. Once again, I praise God for the opportunity God gave me to share the word. Are you ready? Amen. మీరందరూ కూడా ఇంత భయంకరమైనటువంటి హీట్ కలిగినటువంటి వాతావరణంలో దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి వేలాది మందిగా వచ్చినందుకు తప్పకుండా మీరు దేవుని యొక్క దీవెన ఇక్కడ చూసి వెళ్తారు. హల్లెలూయా. ఇప్పటి వరకు మీరు ఉదయకాలంలో చక్కనటువంటి మాటలు వింటున్నారు కదా. అట్లాగే ఇప్పుడు కూడా దేవుని గ్రంథములో బుక్ ఆఫ్ ఎజ్కియల్ అనగా యెహెజ్కేలు గ్రంథము అండ్ the chapter 11th, 11వ అధ్యాయము. I request you to read the verse 25. Please read 11th chapter of Ezekiel and 25th verse. ఏముందండి అక్కడ? ఎస్, అప్పుడు యెహోవా నాకు ప్రత్యక్షపరిచినటువంటి వాటిని అన్నింటినీ చెరలో ఉన్న వారికి నేను తెలియజేసి తిని. Once again I read. అప్పుడు యెహోవా నాకు ప్రత్యక్షపరిచినటువంటి వాటిని అన్నింటినీ చెరలో ఉన్న వారికి నేను తెలియజేసి తిని. I spoke unto them of the captivity all the things that the Lord has shown me. Praise the Lord. Amen. Hallelujah. చెరలో ఉన్న వారికి నేను తెలియజేసి తిని. CAPTIVITY, క్యాప్టివ్, చెరలోకి వెళ్ళిపోయిన వారు పరిశుద్ధ గ్రంథములో చాలా చోట్ల మనకు కనబడతారు. ఫర్ ఎగ్జాంపుల్, దానియేలు గారు చెరపట్టబడిన వాడు. నయమాను కాలములో నయమాను తన ఇంటికి ఒక చిన్నదాన్ని తీసుకొచ్చాడు చెరపట్టి. రైట్ ఫ్రెండ్స్, చెర అనేది ఇన్ఫ్యాక్ట్ దేనికి సాదృశ్యంగా ఉంటుంది అని మనం చూస్తే అది ఒక శ్రమకు సాదృశ్యంగా ఉంటుంది. చెర అంటే ఇన్ఫ్యాక్ట్ జైల్, చెరసాల, లేక సంఖ్యలకు సాదృశ్యంగా ఉంటుంది, లేక ఊబికి సాదృశ్యంగా ఉంటుంది, ఒక క్లోజ్డ్నెస్ అంటే మూయబడినటువంటి విధానానికి సాదృశ్యంగా ఉంటుంది. అంతేకాదు, ఈ చెర అనేది పాపానికి సాదృశ్యంగా కూడా మనము చూడవచ్చు, లోకానికి సాదృశ్యంగా ఉన్నట్టుగా మనం చూడవచ్చు. ఇది శ్రమకు సాదృశ్యంగా ఉందని మొదట్లోనే చెప్పాను. మీలో అనేక మంది ఇటువంటి చెరలో ఉన్నట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరుస్తూ ఉన్నాడు. మీలో కొంతమంది నిరాశ అనేటువంటి చెరలో ఉన్నారు, రైట్? అంతేకాదు, మీలో అనేక మంది అనారోగ్యం అనేటువంటి చెరలో ఉన్నట్టుగా ప్రభువు నాకు ప్రత్యక్షపరుస్తూ ఉంటున్నారు. కొంతమంది ఎన్నో సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నా మీరు ఆత్మీయ అంధత్వంలోనే ఉన్నారు.
కొంతమంది ఇన్నోసెన్స్ అనేటువంటి చెరలో ఉన్నారు, అమాయకత్వము. కొంతమంది సందేహం అనేటువంటి చెరలో ఉన్నారు, సందేహించొద్దని వాక్యం చెబుతుంది. కొంతమంది ఇంకా సంశయిస్తున్నారు దేవుణ్ణి, దేవుని నామాన్ని. కష్టం అనేటువంటి చెరలో ఉన్నారు మీలో కొంతమంది. ఇప్పుడు దేవుడు యెహెజ్కేలు గారిని ఎందుకు వాడుకుంటున్నాడు? చెరలో ఉన్న వారికి తెలియచేయి. దేవుని ప్రత్యక్షత ఆది కాలము నుండి వస్తూ ఉన్నది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. సాతాను సహవాసముతో, సాతాను సహవాసములో సాతాను చెరలోకి వెళ్ళిపోయిన వారు ఉంటూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో చూస్తుంటే సాతానుతో పోరాడి దేవుడు మహిమార్థమై చెరలోనికి వెళ్ళిన వారు ఉన్నారు. పాపము వచ్చి యోసేపును పట్టి పీడిస్తుంది. పోతీఫరు భార్య యోసేపు దగ్గరికి వచ్చి శయనించమని కోరుకుంటుంటే యోసేపు దానిని నివారించాడు. అందుకని యోసేపు గారు చెరలోనికి వెళ్ళిపోయారు. అది దేవుడు మహిమార్థమై దేవుడి కోసము శ్రమ అనుభవించటము. అపోస్తుల కార్యాలలో మనం చూస్తూ ఉన్నాం, పలుసార్లు అపోస్తులైనటువంటి శిష్యులు అనేక మంది చెరలోనికి, సంకెళ్ళలోనికి, కాళ్ళకు బొండాలు వేయబడి సంకెళ్ళతో వారు బిగించబడటం మనం చూస్తూ ఉన్నాము కదా. దేవుని కోసం ఆత్మీయ పోరాటంలో చెరలోనికి వెళ్ళడం తప్పు లేదు. కానీ సాతానుడు చూపిస్తున్నటువంటి లోకాన్ని చూసి పాపం అనే చెరలోనికి వెళ్ళిపోయినటువంటి అనేక మంది యవనస్తులు ఈ రోజున మనకు కనబడుతూ ఉన్నారు. నేను చూడగలుగుతూ ఉన్నాను. వారితో దేవుడు మాట్లాడుతున్నాడు ఈ సాయంకాల సమయంలో. దేవుడికి స్తోత్రం. దేవుడు మనకు ప్రత్యక్షపరిచినవి, దేవుడు మనకు బయలుపరిచినవి అనేది విషయాన్ని మీరు గ్రహించుకోవాలి. తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి మనకు ప్రత్యక్షపరిచారు. Am I right? చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెప్పండి. తండ్రి అయిన దేవుడు తన కుమారుని మన కొరకు ప్రత్యక్షపరిచారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి ప్రత్యక్షమయ్యాడు. ఆది కాలంలో దేవుడు అబ్రాహాము గారికి ప్రత్యక్షమయ్యారు. దేని కొరకు? ఒక జనాంగాన్ని దేవుడు తయారు చేసుకోవడానికి, ఒక పరిశుద్ధ జనాంగాన్ని దేవుడు తయారు చేయడానికై అబ్రాహాము గారికి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. నిన్ను పరిశుద్ధ జనాంగముగా, నిన్ను పరలోకములో పౌరసత్వం కలిగినటువంటి దానిగా వానిగా నిన్ను ఉంచడానికి దేవుడు నీ యొక్క వాక్యము నీకు ప్రత్యక్షం అవుతూ ఉన్నది ఈ సాయంకాలం. చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క వాక్యపు ప్రత్యక్షత, దేవుని కుమారుని ప్రత్యక్షత, దేవుని సేవకులు నీకు ప్రత్యక్షము చేయుట అనేక విషయాలను, అనేక అద్భుతమైన విషయాలను, పరిశుద్ధ గ్రంథంలో లేఖనాలను నీకు పరిచయం చేయటం కూడా ఒక ప్రత్యక్షతే. ఏ అబ్రహాము గారిని దేవుడు ఆ భయంకరమైన అడల్టరీ అంటే ఐడల్ వర్షిప్పర్స్ మధ్యలో నుండి దేవుడు ఆయనను బయటకు తీసుకుని ఆయన తన జనాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ జనాంగము కొంతకాలమైన తర్వాత వారు మళ్ళా తిరిగి దాసత్వంలోకి వెళ్ళిపోయారు. వారు మరలా ఐగుప్తు దాసత్వంలోకి వెళ్ళిపోయారు. భయంకరమైనటువంటి ఐడల్ వర్షిప్ ఉన్నటువంటి ప్రాంతంలో వారు సేవ చేయవలసినటువంటి దాసులుగా, దేవుని కుమారులు లోకంలో దాసులుగా, రాజులకు దాసులుగా, అక్కడ ఉన్నటువంటి మరి పెద్దలకు దాసరికం పని చేయవలసినటువంటి మరి వారి స్థితిలో అక్కడ ఉన్నట్టుగా దేవుని యొక్క లేఖనాలు మనం చూడగలుగుతున్నాం. అలాంటి సమయంలో తిరిగి దేవుడు మోషేకు ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా! మరలా దేవుడు ప్రత్యక్షమయ్యి, మోషే నువ్వు నా జనాంగాన్ని కనాను దేశానికి తీసుకువెళ్ళాలి. ఆయన ప్రత్యక్షత అబ్రహాము గారికి, తర్వాత మోషేకు మధ్యలో ఇన్ బిట్వీన్ దేవుడు దర్శనంలో ప్రత్యక్షత. యోసేపుకు రాబోతున్నటువంటి మరి రాజుగారికి దేవుడు యొక్క మరి దర్శనాన్ని చూపించాడు. ఆ దర్శనం ఎలాగా విడింది, ఆ యొక్క దర్శనం ఎలా బయటికి మరి ఎవరి ద్వారా అది వచ్చింది? యోసేపు దర్శనాలతో దేవుడు ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. ఈ రోజున దేవుడు తన వాక్యం ద్వారా ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. ఆయన నిజమైన దేవుడు, ఆయన సత్యవంతుడైన దేవుడు. మోషే విషయంలో ఆ కాలంలో ఇశ్రాయేలీలందరినీ నడిపించడానికి మోషేకు దేవుడు ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉన్నాడు. విమోచన, ఆ ప్రత్యక్షతలో విమోచన ఉంది. అబ్రహాం గారికి ప్రత్యక్షం అవడంలో, జనాంగాన్ని ఏర్పాటు చేయడంలో. అంతేకాదు, యెహోషువ గ్రంథంలో మనం ఒక లేఖనాన్ని మనం చూస్తున్నప్పుడు ఆ దెబోరాతో అంటాడు, దెబోరా మేలుకో మేలుకో మేలుకో, అవేక్, అబీనోయము కుమారుడా, చెరపట్టిన వారిని చెరపట్టుము, lead the captive to captive అని లేఖనంలో మనకి కనబడతా ఉంటుంది. దేవుడు చెరపట్టబడిన వారిని విడిపించడానికి తన వాక్యాన్ని ప్రత్యక్షపరుస్తూ ఉన్నాడు. పాపమనే చెరలో అనేక మంది లాకప్ అయిపోయారు. లోకమని చెరలో, ఉద్యోగమని చెరలో, డబ్బులు సంపాదించాలి అనేటువంటి చెరలో ప్రత్యక్షమైపోయి ఉన్నారండి. బహుశా మీరు కూడా ఏదో ఒక చెరలో ఇరుక్కుపోయారు. కొంతమంది ప్రేమ, కొంతమంది కామ ఆశలు, కొంతమంది మరి మందు తాగడం, లిక్కర్ అడిక్షన్, కొంతమంది స్మోకింగ్ అనేటువంటి ఒక చెరలోకి వెళ్ళిపోయారు. దాని నుంచి విడుదల వారికి లేదు. దేవుడు విడుదల మిమ్మకు విడుదల ఇవ్వబోతున్నాడు ఈ యొక్క సాయంకాల సమయంలో. వాక్యము నిన్ను విడుదల చేయబోతుంది. వాక్యము నీ గుండెల్లోనికి వెళ్తుంది. ఆ ఊదా రంగులు పొడి అమ్ముకున్నటువంటి ఆ తల్లి హృదయం తెరవబడింది వాక్యం వింటున్నప్పుడు. నీ హృదయము ఈ సాయంకాలం తెరవబడాలి. దేవుని కొరకు నిలబడు. దేబోరా, దేబోరా, మేలుకో, మేలుకో. హల్లెలూయా. 5:12, Joshua, book of Joshua 5th chapter and 12th verse if you can read. వాక్యం అంతా వినేసిన తర్వాత మరలా దాన్ని మీరు సమప్ చేసుకోవాలా. మరలా ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని రివైజ్ చేయాలి. అయ్యగారు ఏం చెప్పారు, దేవుడు ఏం మాట్లాడాడు మనతో, వచనాల్లో ఏముంది, ఏదో ఇక్కడ వినేసి బైబిల్ మూసుకుని వెళ్ళిపోవడం కాదు. ఇక్కడ కూర్చోవడం చాలా గొప్పగా ఫీల్ అవ్వడం కాదు. కూర్చోవడం మంచిదే. కూర్చున్న వాక్యమైనా నీవు మళ్ళీ తిరిగి రివైజ్ చేయాలి. మరలా నీతో దేవుడు మాట్లాడు, మరలా ప్రత్యక్షమవుతాడు. ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. తన ప్రత్యక్షత యెహెజ్కేలు గారికి దేవుడు ఇచ్చాడు. చెరలో నుంచి విడిపించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చి ఎంతో మందిని పాపపు చెరలో నుండి బయటికి లాగేశాడు. జక్కయ్య పాపపు స్త్రీ చెరలో ఉన్న వారిని బయటికి లాగాడు. చెరసాలలో ఉన్న వారిని దేవుడు బయటికి లాగాడు. యోసేపు ఎక్కడికి వెళ్ళిపోయాడు? దేవుడు మహిమార్థమై ఎక్కడికి వెళ్ళాడండి? చెరసాలలోకి వెళ్ళాడు. దేవుడు రప్పించలేదా? ఎగ్జాక్ట్లీ. దేవుడికి స్తోత్రం. దేవుడు ఈ మధ్యాహ్నం మహేష్, కే మహేష్ అనేటువంటి యవనస్తుడు ఇక్కడ ఉంటున్నాడు. Mahesh, K Mahesh, God wants to release you from all the bondages of sin. పాపపు చెరలో చిక్కిపోయావు, దాసోహం అయిపోయావు. నువ్వు సుమారుగా 80,000 నెలకు సంపాదిస్తున్నావు, కానీ నీ దగ్గర రూపాయి మిగులుతులేదు. వ్యభిచారం, స్మోకింగ్, డ్రింకింగ్, అడల్టరీ అనేటువంటి చెర, CAPTIVITY, CAPTIVITY my friends. దానికి కాదు నువ్వు ఉపయోగవలసింది. దేవుడు నిన్ను వాడుకుంటానంటున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, if you can read the Bible, 21st John, the gospel according to John 21st chapter first words. అటు తర్వాత యేసు తిబేరయ సముద్ర తీరమున శిష్యులకు మరలా ప్రత్యక్షమయ్యే.
Showed himself. ఇంగ్లీష్లో showed himself. God want to showed himself. నీకు దేవుడు ప్రత్యక్షం అవ్వాలనుకుంటున్నాడు, ప్రత్యక్షం అయ్యాడు, నువ్వు గ్రహించుకోలేకపోతున్నావు. దేవుడు పలుసార్లు ప్రత్యక్షం అవుతున్నాడు, నీ తలుపు దగ్గరకు వస్తున్నాడు, నీ హృదయం అనే తలుపును దేవుడు తడుతూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ప్రియ సోదరి, అక్క, చెల్లమ్మ, అన్నయ్య, open the doors of heart. నీ హృదయం అనే తలుపు దేవుడి కొరకు తెరువు. నీకు పట్టరాని సంతోషం వస్తుంది. ఒక్కసారి నీ పాపాలు అన్నింటినీ దేవుడు విడిపించాలనుకుంటున్నాడు. నీ పాప స్థితి అంతా మారిపోతుంది. నీ అనారోగ్యము నుండి దేవుడు నీకు విడుదల కలిగించబోతున్నాడు. ఇది ముమ్మాటికి నిజం. నేను వేషధారణతో చెప్తున్న మాట కాదు. నీకు గొప్ప విడుదల దేవుడు కలిగించబోతున్నాడు ఈ యొక్క సాయంకాలం. సందేహించొద్దు. సందేహమని చెరలో నుంచి దేవుడు నిన్ను బయటకు లాగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అమాయకురాలా, అమాయకుడా, ఎందుకు మనుషులు నమ్ముకుంటున్నావు? మనుషులు నిన్ను ముంచేశారు. లోకం వైపు ఎందుకు తిరుగున్నావు? లోకంలో నిన్ను వాడుకుంటారు. నీ దగ్గర బలము, నీ దగ్గర డబ్బు, నీ దగ్గర శక్తి ఉన్నంత వరకు నిన్ను వాడుకుంటారు. The moment you lose all the things, they will leave you. కానీ యేసు అలాంటి వాడు కాదు. ఆయన శిష్యులు ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళినా కూడా ఆయన తిరిగి మరలా మరలా ఈరోజు కూడా నీకు మరలా ప్రత్యక్షమవుతున్నాడు. మరలా ఎలాంటి అవకాశం నీకు రాకపోవచ్చు. కాబట్టి ఇప్పుడే నాతో కలిపి ప్రార్థన చేయి.